ఫెస్టివల్స్ వచ్చేస్తున్నాయి. ప్యూర్ కలెక్షన్ అంతా కూడా సూపర్ డూపర్ కలెక్షన్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి హాఫ్ సారీ సెట్టు కడ్డీ జార్జెట్ అండి, ప్యూర్ కడ్డీ జార్జెట్టు. చూడండి, మొత్తం కూడా waves pattern with magenta pink colour combination border వచ్చేసింది. ఇక్కడ స్టోన్ వర్క్ కూడా వచ్చింది. ఇక బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ కలర్ తీసుకున్నాడు. బ్యాక్ సైడ్ లైనింగ్ తీసుకున్నాడు. బార్డర్కి can can కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఓనీ అయితే చూడండి, సూపర్గా ఉంది. కడ్డీ జార్జెట్లో మనకి లేటెస్ట్ ప్యాటర్న్ అండి ఇది. ఆఫర్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? Just eighteen hundred, three thousand కాదు మేడం, జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్. ఇక సెకండ్ కలర్ కాంబినేషన్ లక్స్ గ్రీన్కి light yellow colour combination. Border ఏ కలర్ కాంబినేషన్ అయితే తీసుకున్నాడో సేమ్ అదే కలర్ కాంబినేషన్తో మనకి ఓణీ తీసుకుంటున్నాడు. బ్లౌజ్ కూడా బార్డర్ కలరే వచ్చేసింది మేడం, విత్ లైనింగ్ ఇచ్చేసాడు. Eighteen hundred rupees. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పర్చేసింగ్ చేయొచ్చు. ఈ కలెక్షన్ షాప్లో అవైలబుల్గా ఉంది. Third colour combination purple with brinjal colour combination. Blouse కూడా చూసేద్దాము. ఇదిగోండి మేడం, అన్నీ కూడా కడ్డీ జార్జెట్, ప్యూర్ కడ్డీ జార్జెట్ హాఫ్ సారీ సెట్స్ అనమాట. Fourth colour combination mustard yellow with green colour. Blouse as ఆన్గా మనకి గ్రీన్ కలరే వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా బాగున్నాయండి అన్నీ కూడా, కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. Final fifth colour combination light sky blue colour కాంబినేషన్కి బ్రింజల్ కలర్. బ్లౌజ్ మనకి బ్రింజల్ కలర్ తీసుకొని హ్యాండ్స్కి బార్డర్ వచ్చేస్తుంది మేడం. ఓనీ కూడా చూశారు కదా, చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మార్కెట్ ప్రైస్ కంటే కూడా మన దగ్గర చాలా తక్కువ మార్కెట్లో. చూడండి, ఓనీ టూ సైడ్స్ కూడా మనకి పళ్ళు ఇచ్చేసాడు. మన దగ్గర అయితే offer price just eighteen hundred rupees. షాప్లో అవైలబుల్గా ఉంది కలెక్షన్ అంతా. హాఫ్ శారీ నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి అన్నీ కూడా హాఫ్ శారీ సెట్సేనండి. కావాలన్న వాళ్ళ షాప్ను విజిట్ చేయండి, వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.